గత వారం కాలిఫోర్నియాలోని హిందూ దేవాలయంపై కొందరు దుండగులు దాడి చేశారు. దాడి చేసి దేవాలయ ప్రాంగణంలోని కొన్ని వస్తువులను, ప్రాంగణాన్ని కొంత ధ్వంసం చేసే ప్రయత్నం చేశారు. దీనిపై భారత ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. అమెరికా ప్రభుత్వానికి నిరసన తెలియజేసింది. అమెరికా ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసింది. ఇలా కాలిఫోర్నియాలో ఒక దేవాలయంపై జరిగిన దాడి సంఘటన గత రెండు మూడు సంవత్సరాలుగా ఇంగ్లాండులోను, యూరోప్లోను, ఆస్ట్రేలియాలోను, కెనడాలోను పలు సందర్భాల్లో జరిగాయి. హిందువులను, హిందూ మతాన్ని టార్గెట్ చేస్తూ కొన్ని వర్గాల వారు చేస్తున్న ఈ దాడులను, ఆందోళనలను నియంత్రించడంలో ఆయా దేశాల ప్రభుత్వాలు ఇవన్నీ కూడా తాము ప్రజాస్వామ్య పరిరక్షకులమని చెప్పుకునే దేశాలు, అది కెనడా కావచ్చు, అమెరికా కావచ్చు, బ్రిటన్ కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, ఈ దేశాలు పూర్తి స్థాయిలో విఫలం చెందుతూనే ఉన్నాయి. భారత ప్రభుత్వం తన నిరసనను ప్రకటిస్తూనే ఉంది. అయినా పరిస్థితుల్లో మార్పు రావడం లేదు. ఇలాంటి దాడులు ఏ గల్ఫ్లోనో, అరబ్ దేశాలలోనో ఇంకెక్కడో జరిగాయి అని అనుకుంటే అది పొరపాటు. ఆయా దేశాల్లో జరిగితే అది కొంతమేర దాని వెనుక ఉన్న కారణాలను మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా మాట్లాడితే చైనా, ఉత్తర కొరియా లాంటి దేశాల్లో ఎక్కడైతే కమ్యూనిజం పరిపాలనలో ఉందో అక్కడ జరుగున్నా మనం అర్థం చేసుకోవచ్చు ఈ దాడులు ఎందుకు జరుగుతున్నాయి. కానీ ఆయా దేశాల్లో ఈ దాడులు జరగడం లేదు. ఈ దాడులు జరుగుతున్నదంతా కూడా ప్రపంచానికి స్వేచ్ఛాయుతం, ప్ర ప్రజాస్వామ్యం, మానవ హక్కులు, సర్వ సర్వమత సమానత్వం, లౌకికవాదం ఇలాంటి సిద్ధాంతాలను ప్రవచించే దేశాల్లోనే ఇవి జరుగుతూ ఉన్నాయి. అది కూడా కేవలం హిందూ మతానికి సంబంధించిన దేవాలయాలపై దాడులు జరుగుతున్నాయి. గురుద్వారాల మీద జరగడం లేదు, మస్జిద్ల మీద జరగడం లేదు, చర్చీల మీద జరగడం లేదు. మరి ఈ ప్రజాస్వామ్య పరిరక్షకులుగా చెప్పుకునే ఈ దేశాలు, ఈ దేశాల నాయకులు ఎందుకు వీటిపై మౌనంగా ఉంటున్నారు? ఎందుకు వీళ్లపై చర్యలు తీసుకోవడం లేదు? ఎందుకు వీటిని వీరు ఖండించడం లేదనేదే ఈరోజు పెద్ద ప్రశ్న.
వీళ్ళందరూ ఎందుకు మౌనంగా ఉంటున్నారు? తాము నిర్వచించే ప్రవచించే సిద్ధాంతాలు వీళ్ళని ఈ దాడులను అడ్డుకోవడంలో ఎందుకు విఫలం చేస్తున్నాయి అని నిశితంగా పరిశీలిస్తే వీళ్ళందరూ కావాలనే మౌనంగా ఉంటున్నారనేది భారతదేశానికి అర్థమవుతున్న విషయం. ఈ విషయంలో భారతీయ విదేశాంగ శాఖ మంత్రి పలు సందర్భాల్లో తీవ్రమైన ప్రశ్నలే లేవనెత్తారు. ఇవి కేవలం దేవాలయాలు, హిందూ ఆలయాల మీద జరుగుతున్న దాడులు, సంఘటనలు కావు. భారతీయ దౌత్యవేత్తల మీద, భారతీయ దౌత్య కార్యాలయాల మీద కూడా ఈ దేశాల్లో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. అంటే దాని అర్థం ఆయా దేశాలలోని పాలనా వ్యవస్థలు ఈ సంఘటనలను ప్రోత్సహిస్తున్నాయని మనం అనుకోవాలి. ఈ విషయాన్ని భారతదేశం పదే పదే హెచ్చరిస్తోంది. హెచ్చరించినా వీళ్ళందరూ పెడిచేవున పెడుతున్నారంటే వీళ్ళందరూ కావాలనే దీన్ని చేస్తున్నారు అన్నది మనకు అర్థమవుతోంది. మరి వీళ్ళందరూ ఈరోజు మనకు ఎంతో స్నేహం కలిగిన దేశాలుగా మనం భావిస్తున్నాం. బ్రిటన్ కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, కెనడా కావచ్చు, అమెరికా కావచ్చు, యూరోప్ కావచ్చు. ఇలాంటి ఎంతో స్నేహం కలిగిన దేశాల్లో ఇలా జరగడం, ఆయా దేశ నేతలు, దేశాన్ని పాలించే ప్రభుత్వాలు నిశ్శబ్దంగా ఉండడం అంటే ఈ స్నేహం, ప్రేమ అంతా బయట చూపడానికే తప్ప నిజంగా వాళ్ళల్లో భారతదేశం మీద ప్రేమ లేదనే విషయం మనకు స్పష్టమవుతోంది. ఇకనైనా భారత ప్రభుత్వం ఇలాంటి కుటిల ప్రేమికుల పట్ల జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎలానైతే చైనా, పాకిస్తాన్లతో వ్యవహరిస్తోందో అలానే ఈ దేశాలతో కూడా వ్యవహరించాలి. టిట్ ఫర్ టాట్ చర్యలు కానీ తీసుకోకపోతే భవిష్యత్తులో ఈ దేశాలు మరింత ప్రమాదకారిగా మారే అవకాశము లేకపోలేదు.